ఈ రోజున ఈ వైసీపీ ప్రభుత్వం సెంట్రల్ నియోజకవర్గంలో దుష్ప్రచారం చేస్తుంది. మైనార్టీల దగ్గరికి వెళ్ళి బీజేపీతో పొత్తులో ఉన్నారు, బీజేపీతో టీడీపీ పొత్తు అయ్యింది కాబట్టి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ ఈ కానీ తీసేస్తారు, ఇలా చేస్తారు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తుంది. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఇదే బీజేపీ జనసేనలతో పొత్తులో ఉండి బీజేపీ జనసేన టీడీపీ అభ్యర్థి bondauma ఉమామహేశ్వరరావు గారు శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా మా మైనార్టీలకి ఏం చేశారు, ఎంత చేశారు అనేది చూసుకుంటే ఆ రోజుల్లో మైనార్టీలకి ఒక స్వర్ణయుగంలాగా ఉండేది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అరండాలపేట ఖబర్స్థానికి కానీ కోటి ముప్పై లక్షల రూపాయలు పెట్టి అభివృద్ధి చేసిన ఘనత bondauma ఉమామహేశ్వరరావు గారిది. అలాగే బంగ్లాదేశ్ ఖబర్స్థానికి డెబ్బై లక్షల రూపాయలు పెట్టి దాన్ని అభివృద్ధి చేశారు. పైకాపురం ఖబర్స్థానికి పంతొమ్మిది లక్షల రూపాయలు పెట్టి అభివృద్ధి చేసినటువంటి ఘనత bondauma ఉమామహేశ్వరరావు గారిది. అలాగే రంజాన్ నెల వస్తే ప్రతి మసీదుకి కూడా పాతిక వేల రూపాయలు ఇచ్చి మరమ్మతులు చేయించుకోమని చెప్పిన ఘనత bondauma ఉమామహేశ్వరరావు గారిది. దీంతో పాటుగా ముత్యాలంపాడు మసీదుకి గుమ్మానికి ఎదురుగా ట్రాన్స్ఫారం ఉందని చెప్పి అప్లికేషన్ పెడితే రెండు రోజుల్లో స్పందించి దాన్ని తీపిచ్చే అడ్డు తొలగించిన ఘనత bondauma ఉమామహేశ్వరరావు గారిది. ఇవే కాకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా అనేక సంక్షేమాలు కూడా మైనార్టీలకు చేసిన ఘనత bondauma ఉమామహేశ్వరరావు గారికి ఉంది. దుల్హన్ పథకం కానివ్వండి, రంజాన్ తోఫా కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, దుకాన్ మకాం పథకం కానివ్వండి, అలాగే మైనార్టీ కార్పొరేషన్ నుంచి లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ ఇచ్చి చిన్న చిటక వ్యాపారాలు పెట్టుకునేటటువంటి అవకాశం కల్పించింది bondauma ఉమామహేశ్వరరావు గారు. ఇవన్నీ చేస్తే ఇప్పుడు టీడీపీతో పొత్తు అయ్యారు, టీడీపీ బీజేపీతో పొత్తు అయ్యింది, ఇలాగయ్యింది, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారు, ఇది తీసేస్తారు అని చెప్పి కోతలు పోస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాం మేము. ఈ ఐదు సంవత్సరాల్లో మీ పాలనలో బీజేపీతో పొత్తు లేదు అని అంటున్నారు కదా, మీరు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడ కల్పించారు? ఏ ఉద్యోగాలు ఇచ్చారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో? ఏమి ఇచ్చారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషను చూపించగలరా? అలాగే దుల్హాన్ పథకాన్ని మూడు సంవత్సరాల పాటు ఎందుకు ఆపేశారు? మూడున్నర సంవత్సరాల తర్వాత అనేక ఆంక్షలు పెట్టి దాన్ని ఎందుకు ఇరిచేశారు?
అనేక ఆంక్షలు ఎందుకు దుల్హన్ పథకానికి జోడించారు? అలాగే రంజాన్ తోఫా ఎందుకు ఆపాల్సి వచ్చింది? రంజాన్ తోఫాని ఎందుకు ఆపేశారు? ఇంకా మీరు పెట్టేటటువంటి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పథకాలు అయినటువంటి ఏడెనిమిది పథకాలని మీరు పేరు మార్చైనా పెట్టచ్చు. కనీసం పేరు మార్చకుండా ఇది చేయకుండా ఆ పథకాలను కూడా ఇవ్వకుండా మైనార్టీలకి ఎంత అన్యాయం చేసిన మీరు ఏ ముఖం పెట్టుకొని వచ్చి అడుగుతున్నారు? మైనార్టీ కార్పొరేషన్ ఏమైంది? అసలు మీరు ఏం డెవలప్ చేశారు? హజ్ యాత్ర భవనం ఎందుకు ఆగిపోయింది? దాన్ని ఎందుకు డెవలప్ చేయలేదు? ఇవి అడుగుతున్నాం మేము. వీటికి సమాధానం చెప్పి మైనార్టీలను ఓట్లు అడగాలని చెప్పి వైసీపీ ప్రభుత్వానికి చెప్తున్నాం. ఈ రోజున ఇళ్ళమ్మట వస్తున్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్కి కానీ, మల్లాది విష్ణుకి కానీ, రూహుల్లాకి కానీ మీరు ఐదు సంవత్సరాల్లో మైనార్టీల కోసం ఏం చేశారు? గత ప్రభుత్వం కంటే కూడా మెరుగ్గా ఏం చేశారు? సెంట్రల్ నియోజకవర్గంలో ఎంత నిధులు ఖర్చు పెట్టారు మైనార్టీల అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ? ఇప్పుడు మీరు ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అనేది చూపించి ఓట్లు అడగాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. సరే, మీరు వెళ్ళినప్పుడు మైనార్టీలకి వివరించి చెప్పి ఓట్లు అడగాలి. లేకపోతే మీకు ఓట్లు అడిగే అర్హత కానీ, ఓట్లు అడిగేటటువంటి నైతిక విలువలు కానీ, నైతిక ఇది కానీ మీకు లేదు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.